Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే విద్యా దృక్పథాలు చెప్పుకుంటున్నాము. దాంట్లో మనము స్వాతంత్రం పూర్వం కమిటీల లోపల ఎయిటీన్ థర్టీన్ చార్టర్డ్ చట్టం గురించి చెప్పుకుంటున్నాము. ప్రీవియస్ క్లాసులలో మనం చట్టం యొక్క ఇంట్రడక్షన్ చెప్పుకున్నాము, ముఖ్యాంశాలు. అదేవిధంగా మనము పాక్ పశ్చిమ విద్యా వివాదం చెప్పుకున్నాము. ఈ రోజు క్లాస్లో ఈ చట్టం అనంతరం పరిణామాల గురించి చెప్పుకుందాం. దానిలో ఫస్ట్ పాయింట్ చూడండి. ఈ చట్టం అధికారులలో విద్యాసేవ అనాధికారంగా చేయాలనే ఆలోచన కల్పించింది. వీరిలో ముఖ్యులు మద్రాస్ గవర్నర్ మన్రో, బొంబాయి రాష్ట్ర governor Elphinstone, Calcutta governor general Minto మరియు జార్విస్ కెండీ. ఈ చట్టం భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి నాంది పలికింది. పై అందరూ eighteen hundred and eighteen thirty మధ్య కాలంలో విద్యా సంఘాలు స్థాపించి విద్యా వ్యాప్తి చేయడంతో పాటు గ్రామాలలో విదేశీయ సాంప్రదాయ పాఠశాలలు స్థాపించి అక్కడ మాతృభాషలోనే బోధన జరగాలని సూచించారు. వీరు తాలూకా స్థాయిలో ఇంగ్లీషు పాఠశాలలు, రాష్ట్రానికి ఒక కాలేజీని స్థాపించారు. నెక్స్ట్ చూడండి, బెంగాల్ గవర్నర్ మింటో మాతృభాషలో బోధన చేస్తూనే పర్షియన్, సంస్కృతము, ఇంగ్లీష్లలో కూడా బోధన చేయాలని సూచించాడు. ఇతడు హిందూ బాలికల కోసం ప్రత్యేకంగా పాఠశాలలను ఏర్పరిచి కుట్లు, అల్లికలు వంటివి నేర్పించాడు. నెక్స్ట్ చూడండి, బొంబాయి రాష్ట్ర గవర్నర్ ఎల్ఫిన్స్టన్ అనేక విద్యాభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇతడు స్కూల్ అండ్ స్కూల్ బుక్ సొసైటీని స్థాపించి విద్యకు సేవ చేస్తూనే ఎయిటీన్ ట్వంటీ త్రీలో ఒక నివేదికను సమర్పించాడు. ఉపాధ్యాయులకు శిక్షణ, ప్రాంతీయ భాషలో పుస్తకాల పంపిణీ, జిల్లా పరీక్షా అధికారి, పాఠశాల పరీక్షా అధికారి నియామకం, వ్యవసాయ ప్రయోగ కేంద్రాల స్థాపన మొదలైనవి ఏర్పాటు చేయాలని సూచించాడు. ఇతని ప్రోత్సాహంతోనే బొంబాయిలో ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. నెక్స్ట్ చూడండి, భారతీయుడైన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పర్యవేక్షణలో కలకత్తా పరిసర ప్రాంతాలలో అనేక బాలికల పాఠశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. రాజా రామ్మోహన్ రాయ్ హిందూ కళాశాల ఎయిటీన్ సెవెంటీన్లో స్థాపించుటకు కృషి చేసి ఉన్నత విద్యను అందించుటకు పాటుపడ్డారు. మరియు పాశ్చాత్య విద్యావేత్త జేఈడి బెత్యూన్ బాలికల విద్యను ప్రోత్సహించిన వారిలో ముఖ్యులు. నెక్స్ట్ చూడండి, కెప్టెన్ జెర్విస్ కెండీ ఆధ్వర్యంలో పూనా సంస్కృత కళాశాల ఏర్పాటు చేయబడి అక్కడ భారతీయ శాస్త్రాలైన వేదాలు, వ్యాకరణం, తర్కము, ఆయుర్వేదంలను నేర్పించేవాడు.
ఇతడు ఇంజనీరింగ్ తరగతులలో భారతీయులకు అర్థమయ్యేలా ప్రాంతీయ భాష అయిన కొంకణి, మరాఠీలలో తర్జుమా చేసి బోధించే ప్రయత్నం చేశారు. నెక్స్ట్ చూడండి, అదేవిధంగా మైసూర్ రాజు మద్రాసులో, ఫ్రేజర్ అనే వ్యక్తి ఢిల్లీలో విద్యా సంస్థలు ప్రారంభించారు. కాశీలో మదన్ మోహన్ మాలవ్య హిందూ పాఠశాలను ప్రారంభించారు. అదే తరువాత హిందూ విశ్వవిద్యాలయంగా మారింది. మాలవ్య గారు ఆసియాలోనే అతిపెద్దదైన ఈ హిందూ రెసిడెన్షియల్ విశ్వవిద్యాలయాన్ని అనీబెసెంట్తో కలిసి ప్రారంభించారు. తరువాత ఇతడు అదే విశ్వవిద్యాలయానికి వీసీగా కూడా పనిచేసిండు. అతడి తర్వాత వీసీగా పనిచేసిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతీయ స్కౌట్స్ అండ్ గైడ్ వ్యవస్థాపకుడు కూడా మాలవ్య గారే. నెక్స్ట్ ఈ చట్టం ముగింపు చూడండి. చివరికి బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల దృష్ట్యా ప్రజలు ఎక్కువగా ఆంగ్ల విద్య వైపే మొగ్గు చూపారు. ఎందుకంటే వీరి పాలనలో ఆంగ్ల విద్య రాజకీయ ప్రాముఖ్యతతో పాటు మత ప్రాముఖ్యం పొంది వ్యక్తుల జీవన విధానంపై ఎంతగానో ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ చూడండి, అందుకే భారతీయ చరిత్రలో eighteen thirteen eighteen thirty four మధ్య కాలాన్ని ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తించబడి అనేక మార్పులు సాధించిన కాలంగా పిలువబడింది. ఈ కాలంలో మూడు రకాల భావవాదాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. అవేంటంటే ఫస్ట్ వన్ విప్లవాత్మక భావవాదం, విద్య ద్వారా ప్రజలలో మతరహితంగా మార్పు తీసుకురావడం. సెకండ్ వన్ చూడండి, విజ్ఞాన సముపార్జన, నూతన విజ్ఞాన వ్యాప్తితో పాటు పాశ్చాత్య విజ్ఞాన వ్యాప్తి ద్వారా హిందూ విధానంలో మార్పులు తీసుకురావడం. థర్డ్ వన్ చూడండి, విప్లవ వ్యతిరేకవాదం. వీరు జీవనోపాధి కల్పించేదే విద్యగా భావించారు. ఆంగ్ల భాష నేర్చుకొని మాట్లాడడం, రాయడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలలో చేరడము, కనీస జీవనోపాధి కల్పించడము విద్య లక్ష్యంగా రూపం దాల్చింది. ఈ విప్లవ వ్యతిరేక వాదానికి మెకాలే ఆజ్యం పోశాడు. చివరికి ఏది ఏమైనప్పటికీ ప్రాచ్యవాదులు, ఆంగ్లసిస్టులు భిన్న వాదాలు వినిపించినప్పటికీ కంపెనీకి ఉన్న పరిమిత వనరుల దృష్ట్యా అందరికీ విద్య అందించడం సాధ్యం కాదని, ఇంగ్లీష్ భాష ద్వారానే విజ్ఞానాన్ని అందించవచ్చని ఏకీభవించారు. తర్వాత ఈ వాద ప్రతివాదాలకు తెరదించుతూ అప్పటి వైస్రాయి విలియం బెంటింక్ సలహా సంఘంలోని న్యాయ సభ్యుడైన Lord Macaulay eighteen thirteen eighteen thirty four వరకు గల విద్యా విధానం సందిగ్ధతలను తెరదించుతూ ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఫిబ్రవరిలో తన ప్రతిపాదనలను విలియం బెంటింక్కు సమర్పించాడు.
ఈ ప్రతిపాదనలు వెయ్యి మంది జనరళ్లతో కూడిన సైన్యం కూడా చేపట్టలేని పని చేసి పెట్టాయి. ఈ ప్రతిపాదనల ద్వారా మెకాలే భారతదేశాన్ని పూర్తిగా పాశ్చాత్యీకరణం చేశాడు. ఈ ప్రతిపాదనల సారాంశమే అధోముఖ వడపోత సిద్ధాంతము. ఎయిటీన్ థర్టీన్ చార్టర్డ్ చట్టం ఇంతటితో క్లాస్ అయిపోవడం జరిగింది. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.